బుచ్చిరెడ్డిపాలెం మండలం నాగయగుంట గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. పోలినాయుడు చెరువు గ్రామానికి చెందిన పెద్ద రఫీను అదే గ్రామానికి చెందిన కొందరు వ్యక్తులు కర్రలతో కత్తులతో దాడి చేశారు. విషయాన్ని గమనించిన స్థానికులు గాయపడిన వ్యక్తిని బుచ్చి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. డాక్టర్లు పరీక్షించి మృతి చెందినట్లు నిర్ధారించారు. దీంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. బుచ్చిరెడ్డిపాలెం మండలం నాగయగుంట గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. పోలినాయుడు చెరువు గ్రామానికి చెందిన పెద్ద రఫీను అదే గ్రామానికి చెందిన కొందరు వ్యక్తులు కర్రలతో కత్తులతో దాడి చేశారు. విషయాన్ని గమనించిన స్థానికులు గాయపడిన వ్యక్తిని బుచ్చి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. డాక్టర్లు పరీక్షించి మృతి చెందినట్లు నిర్ధారించారు. దీంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. దాడి సమయంలో అడ్డొచ్చిన మరో ఇద్దరిపై కూడా పెట్రోల్ పోసి భయభ్రాంతులకు గురి చేశారని స్థానికులు చెబుతున్నారు. ఆ పాత కక్షలే ఈ హత్యకు కారణమని బంధువులు ఆరోపిస్తున్నారు. సమాచారం అందుకున్న సీఐ శ్రీనివాస్ రెడ్డి, ఎస్ఐ సంతోష్ రెడ్డి మృతదేహాన్ని పరిశీలించారు. విషయం తెలుసుకున్న డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసులు మృతదేహాన్ని పరిశీలించి ఘటనపై సీఐ శ్రీనివాస్ రెడ్డిని అడిగి తెలుసుకున్నారు.
ఉంటే వాళ్ళు ఆరు మంది పెట్రోల్ బాటిల్ రాడ్లు కత్తులు తీసుకుని ఇందాక నన్ను చంపేశారు. హాస్పిటల్ కాడికి తీసుకొచ్చి మొత్తం వాళ్ళు వాళ్ళు అంతా పక్కన చేశారు. కావాలని వాడు కొంచెం లోపల వాడు కూడా పొట్టు పొడిచి.
అప్పుడేమో ఎవ్వరు పట్టించుకోవాలా? ఇప్పుడు ప్రాణం పోయిన తర్వాత అందరూ పరిగెత్తి ఏం చేస్తారు? ఇక్కడ కూర్చునేది వాడు చేస్తున్నాడు. ప్రాణమే తీసేశారు కదా, ఏం దోషం చేశారు? ఎవరికైనా ప్రాణం తీసిందా, లేకపోతే ఎవరిని కొట్టిందా, ఎవరిని దొంగపోయిందా? ప్రాణమా? ఏమైపోవాలా? పిల్లకాయలు అయిపోతావా? ఏమైపోవాలన్నా ఒక దొంగ పోయిన కావాలని కీరేది, దొంగ చేసేసేది, వాళ్ళే చేసేది, వాళ్ళ ఇళ్ళ మీదకి వచ్చేది, వాళ్ళ ముందు కేసు పెట్టేసేది. అదేమంటే మేము చేసామని రబ్బీ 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 అని చెప్పేది. దాట్మా ఒకడు, మదార్షా ఒకడు, గౌస్ ఒకడు, కాళేశ, వీళ్ళు సైదు, వీళ్ళందరూ ఈ పిల్లకాయలందరూ పోగు చేసేది. హరికృష్ణ, ఈ కాలు వెంకటేశులు, వీళ్ళ మద్దతు చేసుకుని వీళ్ళు ప్రాణమే తీసేశారు. వీళ్ళకి లేకపోతే ధైర్యం లేదు వాళ్ళకి, వాళ్ళకి లేనే లేదు. వీళ్ళకి లేకపోతే ఏ నాయకుడు వస్తాడా? వాళ్ళని బయటికి దాటడానికి ఏ నాయకుడు వస్తాడు? వాళ్ళదే వాళ్ళని చూసుకొని పోయి పొడి చేశారు. కొంతమంది పోయి పోయి వీళ్ళేమో కట్ట పిండి ఆ పిల్లకాయల్ని పంపించేసి పొడి చేశారు. ఇప్పుడు మా మనిషిని మాకు తెచ్చివ్వండి. ఎప్పుడైనా మా పిల్లకాయలు ఉన్నారు కొట్టారా? ఎవరైనా ప్రాణం తీశారా? ఎవరేం చేశారు ఈ పని? ఏ నాయకుడు పోవాలా? నేను ఆ శ్మశానం అని చెప్తే మేము పోయి ఎమ్మెల్యేతో మాట్లాడుకొని వచ్చాము. ఇరవై సెంట్లు ఒక ఎకరా ఇస్తారమ్మా ఆమె చేసుకోమని చెప్పి కావాలని రెండు ఎకరాలు రెండు ఎకరాలు కావాలన్నా.
శభాష్.
మా ఊరు నుంచి దారి అటు నుంచి వెళ్ళిపోతాను. మా ఊరు నుంచి వెళ్ళిపోతాను. వస్తుంటే నేను బండి వెనక్కి వచ్చాడు. అతను బండి నేను వెనక్కి వస్తున్నాను. నేను వెనక్కి నుంచి వస్తున్నాను. వెనక్కి వెనక్కి ఊర్లో దింపేశారు. ఊర్లో దింపేసారు.